వేసవి సెలవులకు ఇంటికి వెళ్లిన బాలికకు తల్లిదండ్రులు పెళ్లి కుదిర్చేశారు. మరో రోజు తానే పెళ్లి జరిపి భర్త వెంట పంపించారు. ఓ ముప్పై ఏళ్ల వయసున్న వ్యక్తికి ఏడవ తరగతి బాలికను ఇచ్చి పెళ్లి చేసిన సంఘటన తిరుపతి జిల్లాలో కలకలం సృష్టించింది. తిరుపతి జిల్లా కోట మండలానికి చెందిన ఓ మైనర్ బాలికకు బలవంతపు పెళ్లి చేయగా మానసికంగా తట్టుకోలేని బాలిక కాపురం చేయలేనని స్పష్టంగా చెప్పి మళ్లీ పుట్టింటికి వచ్చేసింది. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా గుండె నిండా గూడుతో గురుకుల పాఠశాలకు చేరుకుని టీచర్ల ఎదుట కన్నీటితో నన్ను కాపాడండి అంటూ వేడుకుంది. దాంతో స్పందించిన టీచర్లు వెంటనే అధికారులు పోలీసులకు సమాచారం అందించగా ఘటనపై స్పందించిన తిరుపతి జిల్లా కోట మండలం ఐసీడీఎస్ సిడిపిఓ మునికుమార్, సూపర్వైజర్ కవితలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెంటనే బాలికను నెల్లూరు బాలసదన్లో చేర్చి ఘటనపై వివరాలు సేకరిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మునికుమారి. నేను కోట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నందు సిడిపిఓగా పనిచేస్తున్నాను. నిన్న కోటలో ఉండే గురుకుల పాఠశాలలో పనిచేసే హౌస్ మేడము అలాగే ప్రిన్సిపల్ మేడము ఇద్దరు కూడా ఒక పాపని తీసుకొచ్చారు. సీత తండ్రి నాగల పోలయ్య అనే బిడ్డని ఇక్కడికి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి కోట ఎస్టీ గురుకుల పాఠశాల నందు సెవెంత్ క్లాసు ఇప్పుడే పూర్తి చేసుకుని ఇరవై మూడో తేదీ ఇంటికి వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత ఆ రోజు రాత్రే వాళ్ళు పెళ్లి చేశారు అమ్మాయికి. ఆ అమ్మాయి ఏమో చిన్న అమ్మాయి, పన్నెండు సంవత్సరాలు. అతను ముప్పై ఏళ్ళ అబ్బాయికి ఇచ్చి ముప్పై ఏళ్ళ అతనికి ఇచ్చి బలవంతంగా పెళ్లి చేశారు. ఆ చిన్న బిడ్డకి అవి ఏమీ అర్థం కాక వాళ్ళ హౌస్ మేడం దగ్గరికి వెళ్ళి తప్పించుకొని వచ్చేసిందంట. అదిగాక నైట్ టైము వాళ్ళ అమ్మ నాన్న కొట్టేవాళ్ళంట అమ్మాయిని. నీకు పెళ్లి చేశాం కదా, నువ్వు అలా ఉండాలి ఇలా ఉండాలని కొడితే ఆ అమ్మాయి హౌస్ మేడం దగ్గర వాళ్ళ హౌస్ మేడం దగ్గరకు పోయి చెప్తే వాళ్ళ హౌస్ మేడము ప్రిన్సిపాల్ని తీసుకొని ఎస్టీ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ని తీసుకొని ఇక్కడికి వచ్చారు. నేను కూడా క్యాంప్లో ఉండాను, క్యాంప్ నుంచి వచ్చాను. తర్వాత ఆ అమ్మాయి దగ్గర అమ్మాయి రిటర్న్గా రాసిచ్చింది. నేను ఆ అమ్మాయిని ఆ అమ్మాయి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నేను నెల్లూరు బాల సదనంకి మా సూపర్వైజరు, మా అంగన్వాడీ టీచరు, మహిళా పోలీసు అందరూ కూడా తీసుకెళ్ళి ఉంటుంది. సెలవులు అయిపోయినాక ఆ అమ్మాయి నేను కోటలో రెసిడెన్షియల్ స్కూల్లోనే చదువుకుంటాను అంటే ఇక్కడ తీసుకొచ్చి చదివించుకుంటాము, లేదు నేను అక్కడే చదువుకుంటాను అంటే అక్కడైనా చదివిస్తాము. తల్లిదండ్రులు వచ్చి మా బిడ్డ మాకు కావాలా అని అంటే మేము వాళ్ళ దగ్గర వ్రాతపూర్వకంగా తీసుకొని వాళ్ళ మానసిక పరిపక్వతకు వచ్చారా లేదా, వాళ్ళ మనసులో ఆ బిడ్డ మీద సదభిప్రాయంతో తీసుకెళ్తున్నారా అనేది కూడా మేము ఆలోచించి అప్పుడు బిడ్డని వాళ్ళకి రాతపూర్వకంగా తీసుకొని అప్పుడు వాళ్ళకి పంపిస్తాము. కానీ ఏదేమైనా ఆ బిడ్డ బంగ ఆ బిడ్డ భవిష్యత్తు బాగుండాలనేదే మా డిపార్ట్మెంట్ యొక్క ఆశ.